సినిమాని చిన్న సినిమా అని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈ రోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్ లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అంటే నేను ఇప్పటి వరకు చాలా మంది అంటున్నారు, చాలా మంది మెసేజ్ వస్తున్నాయి, నేను ఇప్పటి వరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ లో నా రోల్ నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమాతో ఇంకొకసారి ప్రూవ్ అయింది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. ఒక మంచి సినిమాను ఆడియన్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అదే రెస్పాన్స్ ట్విట్టర్ లో కానీ, నాకు ఇన్స్టాగ్రామ్ లో కానీ, మెసేజ్ కానీ, కాల్స్ కానీ చాలా వస్తున్నాయి. సో నెక్స్ట్ వీకెండ్ ఉంది. సో సినిమాని మంచిగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక మంచి థ్రిల్ ఇచ్చే ఫిల్మ్ అండి ఇది. Edge of the seat thrilling experience ఉంటుంది. అంటే మనం చాలా సినిమాలు చూసుంటాం, ఇప్పుడు హాలీవుడ్ లో చూస్తున్నాము, ఓటీటీస్ లో అన్ని చూస్తున్నాము, కానీ ఇది మన సినిమా, మన
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ ఫిల్మ్ కోసం. అది ఆడియన్స్ రూపంలో ఈరోజు నాకు థియేటర్లో కనిపిస్తుంది. నా రోల్కి ముఖ్యంగా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే నా కెరియర్లో ఫస్ట్ టైం అండి. యాక్చువల్లీ మూవీ రిలీజ్ అయ్యే ముందు నేను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను, అంటే ఎలాగా అని అనుకున్నాను. ఇలా ఇలా తిప్పేస్తున్నాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా టెన్షన్ ఉంటుంది, నన్ను ఇలాంటి రోల్స్ లో యాక్సెప్ట్ చేస్తారా ఆడియన్స్ అని. నాకు వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఈ రోజు నాకు అనిపించింది, అంటే అంటారు కదా తెలుగు అమ్మాయిలు చాలా తక్కువ వస్తున్నారు, లేకపోతే చాలా తక్కువ రోల్స్ చేస్తున్నారు, కొన్ని లిమిటెడ్ రోల్స్. అంటే నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకుని నన్ను కూడా చాలా మంది అన్నారు ఏంటి ఒక సర్టెన్ టైప్ ఆఫ్ రోల్స్ చేస్తున్నారని. వాళ్ళందరికీ సమాధానం అండి. సో ఈ సినిమా తర్వాత లేకపోతే నా కెరియర్ లో నాకు వచ్చిన డిఫరెంట్ రోల్స్ చూసి చాలా మంది తెలుగు అమ్మాయిలు వస్తారని కోరుకుంటున్నాను. అండ్ I feel like ఈ సినిమాతో నా జర్నీ యాజ్ అన్ యాక్టర్ గా.
అనన్య గురించి ఒక్క మాట చెప్పాలండి. ఈ ముందు ఈ ఇంటర్వ్యూస్ అవి అవుతున్నప్పుడు లేడీ సూపర్ స్టార్ అని ఒక ట్యాగ్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో. ఈమె లేదు లేదు అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు మాట, ఇప్పుడు కూడా అలా మాట్లాడుతున్నారు. ఆవిడ హంబుల్నెస్ అది. కానీ ఈ సినిమా తర్వాత నాకు నిజంగా చాలా జలస్ వచ్చింది. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పాను చూడమని, మా ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి అందరికీ. వాళ్ళు చూసిన వాళ్ళందరూ నా గురించి కన్నా ఈవిడ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అయ్యో అవునా, Thank you.
సో ఖచ్చితంగా లేడీ సూపర్ స్టార్ తొందరగానే అయిపోతుందని ఈ సినిమా నుంచి వేరే లెవెల్ అనన్యాన్ని చూస్తున్నాం. అదైతే పక్కా.
Oh
చూడని వాళ్ళు మాత్రం ఎందుకో ఖచ్చితంగా చూసి తెలుసుకోండి.
thank you, thank you Ravi, thank you so much. కానీ ఇది ఇప్పుడు ఈ ట్యాగ్ వేసేసి నన్ను మాత్రం ప్లీజ్ ట్రోల్ చేయకండి మీరందరూ. నెక్స్ట్ అదే పనిలో ఉంటారు నాకు తెలుసు, బట్ అలా ఏం లేదు. ఒక మంచి డిఫరెంట్ రోల్ ట్రై చేశాను, సో ఆడియన్స్ నుండి లవ్ వస్తుంది. Thank you, thank you so much. Thank you Ravi. మా సినిమాని చిన్న సినిమాని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈరోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్ లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అంటే నేను ఇప్పటి వరకు చాలా మంది అంటున్నారు, చాలా మంది మెసేజ్ వస్తున్నాయి, నేను ఇప్పటి వరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ లో నా రోల్ నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమాతో ఇంకొకసారి ప్రూవ్ అయింది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. ఒక మంచి సినిమాను ఆడియన్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అదే రెస్పాన్స్ ట్విట్టర్ లో కానీ, నాకు ఇన్స్టాగ్రామ్ లో కానీ, మెసేజ్ కానీ, కాల్స్ కానీ చాలా వస్తున్నాయి. సో నెక్స్ట్ వీకెండ్ ఉంది, సో సినిమాని మంచిగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక మంచి థ్రిల్ ఇచ్చే ఫిల్మ్ అండి ఇది. Edge of the seat thrilling experience ఉంటుంది. అంటే మనం చాలా సినిమాలు చూసుంటాం, ఇప్పుడు హాలీవుడ్ లో చూస్తున్నాము, ఓటీటీస్ లో అన్ని చూస్తున్నాము, కానీ ఇది మన సినిమా, మన
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ ఫిల్మ్ కోసం. అది ఆడియన్స్ రూపంలో ఈరోజు నాకు థియేటర్లో కనిపిస్తుంది. నా రోల్కి ముఖ్యంగా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే నా కెరియర్లో ఫస్ట్ టైం అండి. యాక్చువల్లీ మూవీ రిలీజ్ అయ్యే ముందు నేను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను, అంటే ఎలాగా అని అనుకున్నాను. ఇలా ఇలా తిప్పేస్తాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా టెన్షన్ ఉంటుంది, నన్ను ఇలాంటి రోల్స్ లో యాక్సెప్ట్ చేస్తారా ఆడియన్స్ అని. నాకు వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఈ రోజు నాకు అనిపించింది, అంటే అంటారు కదా తెలుగు అమ్మాయిలు చాలా తక్కువ వస్తున్నారు, లేకపోతే చాలా తక్కువ రోల్స్ చేస్తున్నారు, కొన్ని లిమిటెడ్ రోల్స్. అంటే నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకుని నన్ను కూడా చాలా మంది అన్నారు ఏంటి ఒక సర్టెన్ టైప్ ఆఫ్ రోల్స్ చేస్తున్నారని. వాళ్ళందరికీ సమాధానం అండి. సో ఈ సినిమా తర్వాత లేకపోతే నా కెరియర్ లో నాకు వచ్చిన డిఫరెంట్ రోల్స్ చూసి చాలా మంది తెలుగు అమ్మాయిలు వస్తారని కోరుకుంటున్నాను. అండ్ I feel like ఈ సినిమాతో నా జర్నీ యాజ్ అన్ యాక్టర్ గా
అనన్య గురించి ఒక్క మాట చెప్పాలండి. ఈ ముందు ఈ ఇంటర్వ్యూస్ అవి అవుతున్నప్పుడు లేడీ సూపర్ స్టార్ అని ఒక ట్యాగ్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో. ఈమె లేదు లేదు అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు మాట ఇప్పుడు కూడా అలా మాట్లాడుతున్నారు. ఆవిడ హంబుల్నెస్ అది. కానీ ఈ సినిమా తర్వాత నాకు నిజంగా చాలా జలస్ వచ్చింది. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పాను చూడమని, మా ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి అందరికీ. వాళ్ళు చూసిన వాళ్ళందరూ నా గురించి కన్నా ఈవిడ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అయ్యో అవునా, thank you.
సో ఖచ్చితంగా లేడీ సూపర్ స్టార్ తొందరగానే అయిపోతుందని ఈ సినిమా నుంచి వేరే లెవెల్ అనన్యాన్ని చూస్తున్నాం. అదైతే పక్క.
Oh
చూడని వాళ్ళు మాత్రం ఎందుకో ఖచ్చితంగా చూసి తెలుసుకోండి.
thank you, thank you Ravi, thank you so much. కానీ ఇది ఇప్పుడు ఈ ట్యాగ్ వేసేసి నన్ను మాత్రం ప్లీజ్ ట్రోల్ చేయకండి మీరు అందరూ. నెక్స్ట్ అదే పనిలో ఉంటారు నాకు తెలుసు, బట్ అలా ఏం లేదు. ఒక మంచి డిఫరెంట్ రోల్ ట్రై చేశాను, సో ఆడియన్స్ నుండి లవ్ వస్తుంది. Thank you, thank you so much, thank you Ravi. మా సినిమాని చిన్న సినిమాని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈరోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్ లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అంటే నేను ఇప్పటి వరకు చాలా మంది అంటున్నారు, చాలా మంది మెసేజ్ వస్తున్నాయి, నేను ఇప్పటి వరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ లో నా రోల్ నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమాతో ఇంకొకసారి ప్రూవ్ అయింది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. ఒక మంచి సినిమాను ఆడియన్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అదే రెస్పాన్స్ ట్విట్టర్ లో కానీ, నాకు ఇన్స్టాగ్రామ్ లో కానీ, మెసేజ్ కానీ, కాల్స్ కానీ చాలా వస్తున్నాయి. సో నెక్స్ట్ వీకెండ్ ఉంది, సో సినిమాని మంచిగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక మంచి థ్రిల్ ఇచ్చే ఫిల్మ్ అండి ఇది. Edge of the seat thrilling experience ఉంటుంది. అంటే మనం చాలా సినిమాలు చూసుంటాం, ఇప్పుడు హాలీవుడ్ లో చూస్తున్నాము, ఓటీటీస్ లో అన్ని చూస్తున్నాము, కానీ ఇది మన సినిమా, మన
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ ఫిల్మ్ కోసం. అది ఆడియన్స్ రూపంలో ఈరోజు నాకు థియేటర్లో కనిపిస్తుంది. నా రోల్కి ముఖ్యంగా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే నా కెరియర్లో ఫస్ట్ టైం అండి. యాక్చువల్లీ మూవీ రిలీజ్ అయ్యే ముందు నేను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను, అంటే ఎలాగా అని అనుకున్నాను. ఇలా ఇలా తిప్పేస్తాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా టెన్షన్ ఉంటుంది, నన్ను ఇలాంటి రోల్స్ లో యాక్సెప్ట్ చేస్తారా ఆడియన్స్ అని. నాకు వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఈ రోజు నాకు అనిపించింది, అంటే అంటారు కదా తెలుగు అమ్మాయిలు చాలా తక్కువ వస్తున్నారు, లేకపోతే చాలా తక్కువ రోల్స్ చేస్తున్నారు, కొన్ని లిమిటెడ్ రోల్స్. అంటే నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకుని నన్ను కూడా చాలా మంది అన్నారు ఏంటి ఒక సర్టెన్ టైప్ ఆఫ్ రోల్స్ చేస్తున్నారని. వాళ్ళందరికీ సమాధానం అండి. సో ఈ సినిమా తర్వాత లేకపోతే నా కెరియర్ లో నాకు వచ్చిన డిఫరెంట్ రోల్స్ చూసి చాలా మంది తెలుగు అమ్మాయిలు వస్తారని కోరుకుంటున్నాను. అండ్ I feel like ఈ సినిమాతో నా జర్నీ యాజ్ అన్ యాక్టర్ గా.
అనన్య గురించి ఒక్క మాట చెప్పాలండి. ఈ ముందు ఈ ఇంటర్వ్యూస్ అవి అవుతున్నప్పుడు లేడీ సూపర్ స్టార్ అని ఒక ట్యాగ్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో. ఈమె లేదు లేదు అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు మాట ఇప్పుడు కూడా అలా మాట్లాడుతున్నారు. ఆవిడ హంబుల్నెస్ అది. కానీ ఈ సినిమా తర్వాత నాకు నిజంగా చాలా జలస్ వచ్చింది. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పాను చూడమని, మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, అందరికీ. వాళ్ళు చూసిన వాళ్ళందరూ నా గురించి కన్నా ఈవిడ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అయ్యో అవునా, thank you.
సో ఖచ్చితంగా లేడీ సూపర్ స్టార్ తొందరగానే అయిపోతుందని ఈ సినిమా నుంచి వేరే లెవెల్ అనన్యాన్ని చూస్తున్నాం. అదైతే పక్కా.
Oh
చూడని వాళ్ళు మాత్రం ఎందుకో ఖచ్చితంగా చూసి తెలుసుకోండి.
thank you, thank you Ravi, thank you so much. కానీ ఇది ఇప్పుడు ఈ ట్యాగ్ వేసేసి నన్ను మాత్రం ప్లీజ్ ట్రోల్ చేయకండి మీరందరూ. నెక్స్ట్ అదే పనిలో ఉంటారు నాకు తెలుసు, బట్ అలా ఏం లేదు. ఒక మంచి డిఫరెంట్ రోల్ ట్రై చేశాను, సో ఆడియన్స్ నుండి లవ్ వస్తుంది. Thank you, thank you so much, thank you Ravi. మా సినిమాని చిన్న సినిమా అని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈరోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్ లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అంటే నేను ఇప్పటి వరకు చాలా మంది అంటున్నారు, చాలా మంది మెసేజ్ వస్తున్నాయి, నేను ఇప్పటి వరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ లో నా రోల్ నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమాతో ఇంకొకసారి ప్రూవ్ అయింది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. ఒక మంచి సినిమాను ఆడియన్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అదే రెస్పాన్స్ ట్విట్టర్లో కానీ, నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ, మెసేజ్ కానీ, కాల్స్ కానీ చాలా వస్తున్నాయి. సో నెక్స్ట్ వీకెండ్ ఉంది, సో సినిమాని మంచిగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక మంచి థ్రిల్ ఇచ్చే ఫిల్మ్ అండి ఇది. Edge of the seat thrilling experience ఉంటుంది. అంటే మనం చాలా సినిమాలు చూసుంటాం, ఇప్పుడు హాలీవుడ్ లో చూస్తున్నాము, ఓటీటీస్ లో అన్ని చూస్తున్నాము, కానీ ఇది మన సినిమా, మన
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ ఫిల్మ్ కోసం. అది ఆడియన్స్ రూపంలో ఈరోజు నాకు థియేటర్లో కనిపిస్తుంది. నా రోల్కి ముఖ్యంగా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే నా కెరియర్లో ఫస్ట్ టైం అండి. యాక్చువల్లీ మూవీ రిలీజ్ అయ్యే ముందు నేను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను. అంటే ఎలాగా అని అనుకున్నాను. ఇలా ఇలా తిప్పేస్తున్నాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా టెన్షన్ ఉంటుంది, నన్ను ఇలాంటి రోల్స్ లో యాక్సెప్ట్ చేస్తారా ఆడియన్స్ అని. నాకు వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఈ రోజు నాకు అనిపించింది, అంటే అంటారు కదా తెలుగు అమ్మాయిలు చాలా తక్కువ వస్తున్నారు, లేకపోతే చాలా తక్కువ రోల్స్ చేస్తున్నారు, కొన్ని లిమిటెడ్ రోల్స్. అంటే నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకుని నన్ను కూడా చాలా మంది అన్నారు ఏంటి ఒక సర్టెన్ టైప్ ఆఫ్ రోల్స్ చేస్తున్నారని. వాళ్ళందరికీ సమాధానం అండి. సో ఈ సినిమా తర్వాత లేకపోతే నా కెరియర్ లో నాకు వచ్చిన డిఫరెంట్ రోల్స్ చూసి చాలా మంది తెలుగు అమ్మాయిలు వస్తారని కోరుకుంటున్నాను. అండ్ I feel like ఈ సినిమాతో నా జర్నీ యాజ్ అన్ యాక్టర్ గా.
అనన్య గురించి ఒక్క మాట చెప్పాలండి. ఈ ముందు ఈ ఇంటర్వ్యూస్ అవి అవుతున్నప్పుడు లేడీ సూపర్ స్టార్ అని ఒక ట్యాగ్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో. ఈమె లేదు లేదు అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు మాట ఇప్పుడు కూడా అలా మాట్లాడుతున్నారు. ఆవిడ హంబుల్నెస్ అది. కానీ ఈ సినిమా తర్వాత నాకు నిజంగా చాలా జలస్ వచ్చింది. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పాను చూడమని, మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, అందరికీ. వాళ్ళు చూసిన వాళ్ళందరూ నా గురించి కన్నా ఈవిడ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అయ్యో అవునా, thank you.
సో ఖచ్చితంగా ఆ లేడీ సూపర్ స్టార్ తొందరగానే అయిపోతుందని ఈ సినిమా నుంచి వేరే లెవెల్ అనన్యాన్ని చూస్తున్నాం. అదైతే పక్కా.
Oh
చూడని వాళ్ళు మాత్రం ఎందుకో ఖచ్చితంగా చూసి తెలుసుకోండి.
thank you, thank you Ravi, thank you so much. కానీ ఇది ఇప్పుడు ఈ ట్యాగ్ వేసేసి నన్ను మాత్రం ప్లీజ్ ట్రోల్ చేయకండి మీరందరూ. నెక్స్ట్ అదే పనిలో ఉంటారు నాకు తెలుసు, బట్ అలా ఏం లేదు. ఒక మంచి డిఫరెంట్ రోల్ ట్రై చేశాను, సో ఆడియన్స్ నుండి లవ్ వస్తుంది. Thank you, thank you so much, thank you Ravi. మా సినిమాని చిన్న సినిమాని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈరోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్ లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అంటే నేను ఇప్పటి వరకు చాలా మంది అంటున్నారు, చాలా మంది మెసేజ్ వస్తున్నాయి, నేను ఇప్పటి వరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ లో నా రోల్ నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమాతో ఇంకొకసారి ప్రూవ్ అయింది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. ఒక మంచి సినిమాను ఆడియన్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అదే రెస్పాన్స్ ట్విట్టర్ లో కానీ, నాకు ఇన్స్టాగ్రామ్ లో కానీ, మెసేజ్ కానీ, కాల్స్ కానీ చాలా వస్తున్నాయి. సో నెక్స్ట్ వీకెండ్ ఉంది, సో సినిమాని మంచిగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక మంచి థ్రిల్ ఇచ్చే ఫిల్మ్ అండి ఇది. Edge of the seat thrilling experience ఉంటుంది. అంటే మనం చాలా సినిమాలు చూసుంటాం, ఇప్పుడు హాలీవుడ్ లో చూస్తున్నాము, ఓటీటీస్ లో అన్ని చూస్తున్నాము, కానీ ఇది మన సినిమా, మన
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ ఫిల్మ్ కోసం.
అది ఆడియన్స్ రూపంలో ఈరోజు నాకు థియేటర్లో కనిపిస్తుంది. నా రోల్కి ముఖ్యంగా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే నా కెరియర్లో ఫస్ట్ టైం అండి. యాక్చువల్లీ మూవీ రిలీజ్ అయ్యే ముందు నేను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను. అంటే ఎలాగా అని అనుకున్నాను. ఇలా ఇలా తిప్పేస్తున్నాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా టెన్షన్ ఉంటుంది నన్ను ఇలాంటి రోల్స్ లో యాక్సెప్ట్ చేస్తారా ఆడియన్స్ అని. నాకు వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఈ రోజు నాకు అనిపించింది, అంటే అంటారు కదా తెలుగు అమ్మాయిలు చాలా తక్కువ వస్తున్నారు, లేకపోతే చాలా తక్కువ రోల్స్ చేస్తున్నారు, కొన్ని లిమిటెడ్ రోల్స్. అంటే నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకుని నన్ను కూడా చాలా మంది అన్నారు ఏంటి ఒక సర్టెన్ టైప్ ఆఫ్ రోల్స్ చేస్తున్నారని. వాళ్ళందరికీ సమాధానం అండి. సో ఈ సినిమా తర్వాత లేకపోతే నా కెరియర్ లో నాకు వచ్చిన డిఫరెంట్ రోల్స్ చూసి చాలా మంది తెలుగు అమ్మాయిలు వస్తారని కోరుకుంటున్నాను. అండ్ I feel like ఈ సినిమాతో నా జర్నీ యాజ్ అన్ యాక్టర్ గా.
అనన్య గురించి ఒక్క మాట చెప్పాలండి. ఈ ముందు ఈ ఇంటర్వ్యూస్ అవి అవుతున్నప్పుడు లేడీ సూపర్ స్టార్ అని ఒక ట్యాగ్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో. ఈమె లేదు లేదు అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు మాట ఇప్పుడు కూడా అలా మాట్లాడుతున్నారు. ఆవిడ హంబుల్నెస్ అది. కానీ ఈ సినిమా తర్వాత నాకు నిజంగా చాలా జలస్ వచ్చింది. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పాను చూడమని, మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, అందరికీ. వాళ్ళు చూసిన వాళ్ళందరూ నా గురించి కన్నా ఈవిడ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అయ్యో అవునా, thank you.
సో ఖచ్చితంగా లేడీ సూపర్ స్టార్ తొందరగానే అయిపోతుందని ఈ సినిమా నుంచి వేరే లెవెల్ అనన్యాన్ని చూస్తున్నాం. అదైతే పక్కా.
Oh
చూడని వాళ్ళు మాత్రం ఎందుకో ఖచ్చితంగా చూసి తెలుసుకోండి.
thank you, thank you Ravi, thank you so much. కానీ ఇది ఇప్పుడు ఈ ట్యాగ్ వేసేసి నన్ను మాత్రం ప్లీజ్ ట్రోల్ చేయకండి మీరందరూ. నెక్స్ట్ అదే పనిలో ఉంటారు నాకు తెలుసు, బట్ అలా ఏం లేదు. ఒక మంచి డిఫరెంట్ రోల్ ట్రై చేశాను, సో ఆడియన్స్ నుండి లవ్ వస్తుంది. Thank you, thank you so much, thank you Ravi. మా సినిమాని చిన్న సినిమాని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈరోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్ లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అంటే నేను ఇప్పటి వరకు చాలా మంది అంటున్నారు, చాలా మంది మెసేజ్ వస్తున్నాయి, నేను ఇప్పటి వరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ లో నా రోల్ నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమాతో ఇంకొకసారి ప్రూవ్ అయింది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. ఒక మంచి సినిమాను ఆడియన్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అదే రెస్పాన్స్ ట్విట్టర్ లో కానీ, నాకు ఇన్స్టాగ్రామ్ లో కానీ, మెసేజ్ కానీ, కాల్స్ కానీ చాలా వస్తున్నాయి. సో నెక్స్ట్ వీకెండ్ ఉంది. సో సినిమాని మంచిగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక మంచి థ్రిల్ ఇచ్చే ఫిల్మ్ అండి ఇది. Edge of the seat thrilling experience ఉంటుంది. అంటే మనం చాలా సినిమాలు చూసుంటాం, ఇప్పుడు హాలీవుడ్ లో చూస్తున్నాము, ఓటీటీస్ లో అన్ని చూస్తున్నాము, కానీ ఇది మన సినిమా, మన
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ ఫిల్మ్ కోసం. అది ఆడియన్స్ రూపంలో ఈరోజు మాకు థియేటర్లో కనిపిస్తుంది. నా రోల్కి ముఖ్యంగా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే నా కెరియర్లో ఫస్ట్ టైం అండి. యాక్చువల్లీ మూవీ రిలీజ్ అయ్యే ముందు నేను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను, అంటే ఎలాగా అని అనుకున్నాను. ఇలా తిప్పేస్తాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా టెన్షన్ ఉంటుంది, నన్ను ఇలాంటి రోల్స్ లో యాక్సెప్ట్ చేస్తారా ఆడియన్స్ అని. నాకు వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఈ రోజు నాకు అనిపించింది, అంటే అంటారు కదా తెలుగు అమ్మాయిలు చాలా తక్కువ వస్తున్నారు, లేకపోతే చాలా తక్కువ రోల్స్ చేస్తున్నారు, కొన్ని లిమిటెడ్ రోల్స్. అంటే నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకుని నన్ను కూడా చాలా మంది అన్నారు ఏంటి ఒక సర్టెన్ టైప్ ఆఫ్ రోల్స్ చేస్తున్నారని. వాళ్ళందరికీ సమాధానం అండి. సో ఈ సినిమా తర్వాత లేకపోతే నా కెరియర్ లో నాకు వచ్చిన డిఫరెంట్ రోల్స్ చూసి చాలా మంది తెలుగు అమ్మాయిలు వస్తారని కోరుకుంటున్నాను. అండ్ I feel like ఈ సినిమాతో నా జర్నీ యాజ్ అన్ యాక్టర్ గా
ananya గురించి ఒక్క మాట చెప్పాలండి. ఈ ముందు ఈ ఇంటర్వ్యూస్ అవి అవుతున్నప్పుడు లేడీ సూపర్ స్టార్ అని ఒక ట్యాగ్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో. ఈమె లేదు లేదు అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు మాట ఇప్పుడు కూడా అలా మాట్లాడుతున్నారు. ఆవిడ హంబుల్నెస్ అది. కానీ ఈ సినిమా తర్వాత నాకు నిజంగా చాలా జలస్ వచ్చింది. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పాను చూడమని, మా ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి అందరికీ. వాళ్ళు చూసిన వాళ్ళందరూ నా గురించి కన్నా ఈవిడ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అయ్యో అవునా, thank you.
సో ఖచ్చితంగా లేడీ సూపర్ స్టార్ తొందరగానే అయిపోతుందని ఈ సినిమా నుంచి వేరే లెవెల్ అనన్యాన్ని చూస్తున్నాం. అదైతే పక్కా.
Oh
చూడని వాళ్ళు మాత్రం ఎందుకో ఖచ్చితంగా చూసి తెలుసుకోండి.
thank you, thank you Ravi, thank you so much. కానీ ఇది ఇప్పుడు ఈ ట్యాగ్ వేసేసి నన్ను మాత్రం ప్లీజ్ ట్రోల్ చేయకండి మీరందరూ. నెక్స్ట్ అదే పనిలో ఉంటారు నాకు తెలుసు, బట్ అలా ఏం లేదు. ఒక మంచి డిఫరెంట్ రోల్ ట్రై చేశాను, సో ఆడియన్స్ నుండి లవ్ వస్తుంది. Thank you, thank you so much, thank you Ravi. మా సినిమాని చిన్న సినిమాని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈరోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్ లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
అంటే నేను ఇప్పటి వరకు చాలా మంది అంటున్నారు, చాలా మంది మెసేజ్ వస్తున్నాయి, నేను ఇప్పటి వరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ లో నా రోల్. నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమాతో ఇంకొకసారి ప్రూవ్ అయింది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. ఒక మంచి సినిమాను ఆడియన్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అదే రెస్పాన్స్ ట్విట్టర్ లో కానీ, నాకు ఇన్స్టాగ్రామ్ లో కానీ, మెసేజ్ కానీ, కాల్స్ కానీ చాలా వస్తున్నాయి. సో నెక్స్ట్ వీకెండ్ ఉంది, సో సినిమాని మంచిగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక మంచి థ్రిల్ ఇచ్చే ఫిల్మ్ అండి ఇది. Edge of the seat thrilling experience ఉంటుంది. అంటే మనం చాలా సినిమాలు చూసుంటాం, ఇప్పుడు హాలీవుడ్ లో చూస్తున్నాము, ఓటీటీస్ లో అన్ని చూస్తున్నాము, కానీ ఇది మన సినిమా, మన
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ ఫిల్మ్ కోసం. అది ఆడియన్స్ రూపంలో ఈరోజు నాకు థియేటర్లో కనిపిస్తుంది. నా రోల్కి ముఖ్యంగా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే నా కెరియర్లో ఫస్ట్ టైం అండి. యాక్చువల్లీ మూవీ రిలీజ్ అయ్యే ముందు నేను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను, అంటే ఎలాగా అని అనుకున్నాను. ఇలా ఇలా తిప్పేస్తాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా టెన్షన్ ఉంటుంది, నన్ను ఇలాంటి రోల్స్ లో యాక్సెప్ట్ చేస్తారా ఆడియన్స్ అని. నాకు వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఈ రోజు నాకు అనిపించింది, అంటే అంటారు కదా తెలుగు అమ్మాయిలు చాలా తక్కువ వస్తున్నారు, లేకపోతే చాలా తక్కువ రోల్స్ చేస్తున్నారు, కొన్ని లిమిటెడ్ రోల్స్. అంటే నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకుని నన్ను కూడా చాలా మంది అన్నారు ఏంటి ఒక సర్టెన్ టైప్ ఆఫ్ రోల్స్ చేస్తున్నారని. వాళ్ళందరికీ సమాధానం అండి. సో ఈ సినిమా తర్వాత లేకపోతే నా కెరియర్ లో నాకు వచ్చిన డిఫరెంట్ రోల్స్ చూసి చాలా మంది తెలుగు అమ్మాయిలు వస్తారని కోరుకుంటున్నాను. అండ్ I feel like ఈ సినిమాతో నా జర్నీ యాజ్ అన్ యాక్టర్ గా.
ananya గురించి ఒక్క మాట చెప్పాలండి. ఈ ముందు ఈ ఇంటర్వ్యూస్ అవి అవుతున్నప్పుడు లేడీ సూపర్ స్టార్ అని ఒక ట్యాగ్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో. ఈమె లేదు లేదు అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు మాట, ఇప్పుడు కూడా అలా మాట్లాడుతున్నారు. ఆవిడ హంబుల్నెస్ అది. కానీ ఈ సినిమా తర్వాత నాకు నిజంగా చాలా జలస్ వచ్చింది. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పాను చూడమని, మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, అందరికీ. వాళ్ళు చూసిన వాళ్ళందరూ నా గురించి కన్నా ఈవిడ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అయ్యో అవునా, thank you.
సో ఖచ్చితంగా లేడీ సూపర్ స్టార్ తొందరగానే అయిపోతుందని ఈ సినిమా నుంచి వేరే లెవెల్ అనన్యాన్ని చూస్తున్నాం. అదైతే పక్కా.
Oh
చూడని వాళ్ళు మాత్రం ఎందుకో ఖచ్చితంగా చూసి తెలుసుకోండి.
thank you, thank you Ravi, thank you so much. కానీ ఇది ఇప్పుడు ఈ ట్యాగ్ వేసేసి నన్ను మాత్రం ప్లీజ్ ట్రోల్ చేయకండి మీరందరూ. నెక్స్ట్ అదే పనిలో ఉంటారు నాకు తెలుసు, బట్ అలా ఏం లేదు. ఒక మంచి డిఫరెంట్ రోల్ ట్రై చేశాను, సో ఆడియన్స్ నుండి లవ్ వస్తుంది. Thank you, thank you so much. Thank you Ravi.
మా సినిమాని చిన్న సినిమా అని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈరోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్ లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అంటే నేను ఇప్పటివరకు చాలా మంది అంటున్నారు, చాలా మంది మెసేజ్ వస్తున్నాయి, నేను ఇప్పటివరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ లో నా రోల్. నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమాతో ఇంకొకసారి ప్రూవ్ అయింది. సో ఇలానే నన్ను సపోర్ట్ చేయండి, మా సినిమాని సపోర్ట్ చేయండి. ఒక మంచి సినిమాను ఆడియన్స్ దగ్గరికి తీసుకొచ్చాము. అదే రెస్పాన్స్ ట్విట్టర్ లో కానీ, నాకు ఇన్స్టాగ్రామ్ లో కానీ, మెసేజ్ కానీ, కాల్స్ కానీ చాలా వస్తున్నాయి. సో నెక్స్ట్ వీకెండ్ ఉంది. సో సినిమాని మంచిగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఒక మంచి థ్రిల్ ఇచ్చే ఫిల్మ్ అండి ఇది. Edge of the seat thrilling experience ఉంటుంది. అంటే మనం చాలా సినిమాలు చూసుంటాం, ఇప్పుడు హాలీవుడ్ లో చూస్తున్నాము, ఓటీటీస్ లో అన్ని చూస్తున్నాము, కానీ ఇది మన సినిమా, మన
హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you so much. చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ ఫిల్మ్ కోసం. అది ఆడియన్స్ రూపంలో ఈరోజు నాకు థియేటర్లో కనిపిస్తుంది. నా రోల్కి ముఖ్యంగా ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే నా కెరియర్లో ఫస్ట్ టైం అండి. యాక్చువల్లీ మూవీ రిలీజ్ అయ్యే ముందు నేను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యాను, అంటే ఎలాగా అని అనుకున్నాను. ఇలా ఇలా తిప్పేస్తున్నాను. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా టెన్షన్ ఉంటుంది, నన్ను ఇలాంటి రోల్స్ లో యాక్సెప్ట్ చేస్తారా ఆడియన్స్ అని. నాకు వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఈ రోజు నాకు అనిపించింది, అంటే అంటారు కదా తెలుగు అమ్మాయిలు చాలా తక్కువ వస్తున్నారు, లేకపోతే చాలా తక్కువ రోల్స్ చేస్తున్నారు, కొన్ని లిమిటెడ్ రోల్స్. అంటే నన్ను ఎగ్జాంపుల్ గా తీసుకుని నన్ను కూడా చాలా మంది అన్నారు ఏంటి ఒక సర్టెన్ టైప్ ఆఫ్ రోల్స్ చేస్తున్నారని. వాళ్ళందరికీ సమాధానం అండి. సో ఈ సినిమా తర్వాత లేకపోతే నా కెరియర్ లో నాకు వచ్చిన డిఫరెంట్ రోల్స్ చూసి చాలా మంది తెలుగు అమ్మాయిలు వస్తారని కోరుకుంటున్నాను. అండ్ I feel like ఈ సినిమాతో నా జర్నీ యాజ్ అన్ యాక్టర్ గా
అనన్య గురించి ఒక్క మాట చెప్పాలండి. ఈ ముందు ఈ ఇంటర్వ్యూస్ అవి అవుతున్నప్పుడు లేడీ సూపర్ స్టార్ అని ఒక ట్యాగ్ ఇచ్చారండి ఒక ఇంటర్వ్యూలో. ఈమె లేదు లేదు అంత సీన్ లేదు అది ఇది అన్నట్టు మాట ఇప్పుడు కూడా అలా మాట్లాడుతున్నారు. ఆవిడ హంబుల్నెస్ అది. కానీ ఈ సినిమా తర్వాత నాకు నిజంగా చాలా జలస్ వచ్చింది. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పాను చూడమని, మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, అందరికి. వాళ్ళు చూసిన వాళ్ళందరూ నా గురించి కన్నా ఈవిడ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అయ్యో అవును,
సో ఖచ్చితంగా ఆ లేడీ సూపర్ స్టార్ తొందరగానే అయిపోతుందని ఈ సినిమా నుంచి వేరే లెవెల్ అనన్యాన్ని చూస్తున్నాం.
Thank you.
అదైతే పక్కా.
Oh wow,
చూడని వాళ్ళు మాత్రం ఎందుకో ఖచ్చితంగా చూసి తెలుసుకోండి.
thank you, thank you Ravi, thank you so much. కానీ ఇది ఇప్పుడు ఈ ట్యాగ్ వేసేసి నన్ను మాత్రం ప్లీజ్ ట్రోల్ చేయకండి మీరందరూ. నెక్స్ట్ అదే పనిలో ఉంటారు నాకు తెలుసు, బట్ అలా ఏం లేదు. ఒక మంచి డిఫరెంట్ రోల్ ట్రై చేశాను, సో ఆడియన్స్ నుండి లవ్ వస్తుంది. Thank you, thank you so much. Thank you Ravi. మా సినిమాని చిన్న సినిమాని కాకుండా చాలా గొప్పగా ప్రమోట్ చేశారు. దానికి రిజల్టే ఈరోజు ఆడియన్స్ థియేటర్కి వస్తున్నారు. మంచి హాలిడే సీజన్ నడుస్తుంది. సో ఆ సీజన్ లో మా శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ సినిమా రిలీజ్ అవ్వడం, దానికి ఇంత మంచి రెస్పాన్స్ రావడం, అందులో ముఖ్యంగా నా రోల్కి ఇంత రెస్పాన్స్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. అంటే నేను ఇప్పటివరకు చాలా మంది అంటున్నారు, చాలా మంది మెసేజ్ వస్తున్నాయి, నేను ఇప్పటివరకు చేసిన సినిమాలో ఒక ఎత్తు, ఇది చేసిన సినిమా ఒక ఎత్తు అని చెప్పేసి. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ లో నా రోల్ నేను ఫస్ట్ చాలా టెన్షన్ ఫీల్ అయ్యాను, ఏంటి ఆడియన్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా అని. కానీ కొత్తగా కనిపించి కొత్తగా చేస్తే మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తారని ఈ సినిమా.